సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, C N hospital, Kurnool.
ఎంతో బాధగా ఉంది సార్ మాకు కూడా.
ఆడపిల్ల అయితే అట్లా చేయకూడదు సార్ వాడు.
అమ్మాయికి జరిగినది ఎవరికి జరగకూడదు, వాడు బతకకూడదు సార్.
బిడ్డలాంటి బిడ్డ బిడ్డ ఎంత బాధ అనుభవించిందో.
వాడు అట్టనే చావాలి సార్.
ఆ పాపాయి భరించింది సార్. అట్లా ఇంకొక ఆడ మనిషికి జరగకూడదు.
Welcome to Suman T V, నేను కిరణ్. మీర్పేటలో అతి దారుణంగా భార్యని ముక్కలు ముక్కలుగా చేసి చంపిన భర్త ఏదైతే ఉన్నారో ఇప్పుడు సంఘటన అయితే సంచలనంగా రేపింది. ఎవరైతే వెంకట మాధవి ఉన్నారో నంద్యాలలోనే పుట్టి ఇక్కడ పెరిగారు. అయితే ఎప్పటి నుండి గత ఇరవై ఏళ్ళ నుండి నంద్యాల ఉన్నారు. ఏదైతే నంద్యాల ఉన్న ప్రాంతంలో ఈ గాంధీనగర్ ప్రాంతంలోనే ఆ వెంకట మాధవ్ అయితే ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉంటే ఇక్కడ నుండి పెళ్లి కూడా చేసుకొని వెళ్ళారు. వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ అంటే గతంలో ఎస్పీ రెడ్డి ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు. ఆ ఎస్పీ రెడ్డి ఫ్యాక్టరీలో పనిచేస్తూ చేస్తూ ఆ ఎస్పీ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ ఇల్లే కేటాయించారు వాళ్ళ ఫాదర్కి మదర్కి. ఆ అమ్మాయి ఇక్కడ చిన్నప్పటి నుండి ఇక్కడ ఈ కాలనీ వాసులు మొత్తం చిన్నప్పటి నుండి ఇక్కడ పెరగడం కూడా చూశారు. ప్రస్తుతం ఈ సంఘటన జరిగిన వెంటనే ఈ కాలనీ వాసులు అయితే మొత్తం మీద చాలా మటుకు చాలా బాధపడుతుంది. దుర్ఘటన విషయంలో వాళ్ళు కూడా ఏం మాట్లాడతారు, అమ్మాయి ఎలా ఉండేది, ఆ ప్రవర్తన ఎలా ఉండేది, అసలు అమ్మాయి ఇక్కడ ఎలా అంటే ఇటువంటి ఎన్నేళ్ళు ఉన్నారు, మీరు ఎట్లా చూసారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి అమ్మా, వెంకట మాధవి మీకు తెలుసా? ఇక్కడ పెరిగారంట కదా.
మాకు తెలుసు సార్, ఇక్కడనే పెరిగింది అమ్మాయి, చాలా మంచిది సార్. అక్కడ వాళ్ళ భర్త అక్కడ అన్నప్పుడు కూడా అమ్మాయి అసలు స్నానం కానీ ఏం కానీ చేసేది కాదు, బాగా సింపుల్గా ఉండేది అమ్మాయి, చాలా మంచిదే. ఆ అమ్మాయిని అట్ట చేసా అంటే అసలు మాకు ఎవరికి మనసు ఒప్పలే. వాడిని కండలు కండలు కోసి కారం పెట్టాలి సార్. వాడు అట్టనే చావాలి సార్, వాడు అట్టనే చావాలి సార్. వాడు ఎంత నరకం చూసింటది అమ్మాయి సార్, పాపం ఎంత మంచి అమ్మాయి సార్. వాడు అట్నే చావాలి సార్. ఎంతో బాధగా ఉంది సార్ మాకు కూడా. మా ఆడపిల్లలు లెక్కనే సార్ ఆ పాప కూడా చాలా మంచిది అమ్మాయి. వాడు అట్నే చావాలి సార్.
అంటే ఇక్కడ ఇక్కడ మీరు చూసారు, చిన్నప్పటి నుండి పెరిగేది చూసారు, ఎలా ఉండేది, ఎట్లా?
చిన్న మంచి అమ్మాయి సార్.
అసలు పక్కింటి ముఖం ఎదురింటి ముఖం చూశారు కాదు.
అమ్మాయి సం ఎవరి ఇంటికాడికి రారు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు పిల్లలు.
ఆ
వాళ్ళు ఏం తింటారో ఏం లేదో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు పిల్లలు.
ఆ అక్కాయి ఎదురింటి ముఖం పక్కింటి ముఖం చూశారు కాదు.
చాలా మంచిదే సార్ అమ్మాయి. అమ్మాయికి జరిగినది ఎవరికి జరగకూడదు, వాడు బతకకూడదు సార్. వాడు బతికినాక ఎవరికైనా కానీ అన్యాయం చేస్తాడు సార్. ఏ ఆడపిల్లకైనా అన్యాయం చేస్తాడు, అత్తమామ కూడా భయమే. వాడు చావాలి సార్. వాడు వాడిని ఉప్పుకు ఒక కండ కోసి ఆ పిల్ల ఎంత నరకం, అంతకు రెండు అంతలు నరకం చూడాలి సార్ వాడు. ఎవరు ఆడపిల్ల అయినా ఒకటే సార్, మా బిడ్డ అయినా ఒకటే సార్, ఆ పిల్ల అయినా ఒకటే సార్.
మీరు చెప్పండి అమ్మా, ఎలా ఉండేది, మీరు ఎలా చూస్తారు?
ఆ పాప ఈడ కొన్నాళ్ళు ఉన్నారు సార్, ఆ ఆడ కూడా కొన్నాళ్ళు ఉన్నారు, ఆ ఇంట్లో కూడా కొన్నాళ్ళు ఉన్నారు. చాలా మంచి పిల్ల అంటే అసలు అంత మంచి పిల్ల ఇంకా ఎక్కడ లేదనుకో. అంత మంచి ముగ్గురు పెళ్ళైన తర్వాత ఆ పాప నరకాన్ని ఈడ ఎంత సుఖపడిందో నా బట్టను చేసుకొని వాడి దినమారా వాడిని చేసుకొని అనవ అనవగించింది. నా నా బిడ్డ నా బిడ్డ లాంటి బిడ్డ ఆ బిడ్డ అనబగించింది. ఎంత బాధ అనబగించిందో వాడు. మీరు సరే సార్, మీరు మంచి వీడియోలు కాబట్టి వాడిని నరకాన్ని చూపించి వాడికి ఉప్పు కారం ఉప్పు కారం పెట్టి వాడు బతికుండగానే భూస్థాపన చేయాల. అది సార్ మా మాట.
ఇలాంటి సంఘటన ఎక్కడ జరగలేదు, ఒక అమ్మాయిని ఇటు జరగదంటే మీరు ఎలా అంటే మీకు ఎలా తెలిసింది మొత్తం మీద?
ఎక్కడ జరగలేదు. మాకు మాకు ఎలా తెలిసిందంటే ఏంది సార్, మాకు ఇప్పుడు టీవీలో చూసినాము, టీవీలో
మీకు ముందు
అందరికీ
చూసినాము, అందరికి సెల్లులో ఇడిసినారు అందరూ. అసలుకు కంపెనల్లా అసలుకు ఎంత బాధపడుతుందంటే అసలుకు వెంకటరమణ ఎంత మంచోడు, సుబ్బమ్మ ఎంత మంచిది, ఎంత మంచి బిడ్డ, అస్సలకు అటువంటి పాపను ఇటువంటి బాధన పెట్టేది అని అస్సలకు అట్లా బాధపడుతున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో అంతకంత మేము బాధపడుతున్నాం. రాత్రి ఈటీవీలో చూసినాము, అస్సలకు ఎంత అనుభవిస్తున్నామంటే భూమి మీద ఏ అబ్బో అటువంటి నరకాన్ని ఎవరు చూడకూడదు, అంత అనుభవించింది నా బిడ్డ అనుకో, నా బిడ్డ కాకుండా నా బిడ్డ అనుకో, అంత బాధ అనుభవించింది పాపం. ఎవరైనా ఒకటే పాప ఈడ ఈడ పుట్టి ఈడ పెరిగిన పాప, అంటే ఈడ పుట్టలేదు కానీ ఈడికొచ్చేసరికి చిన్న పాప, మహా అంటే నాలుగేళ్ళు అంతే.
మీరు చెప్పండి అమ్మా, మీరు చూసారు కదా ఇప్పుడు ఆ పాప సంఘటన మీరు ఎలా అనిపిస్తుంది అంటే ఆ గురుమూర్తి అనే వ్యక్తి ఇప్పుడు కూడా కొత్తగా ఇప్పుడైతే కొన్ని ఫొటోస్ కూడా బయటకు వచ్చినాయి, ఆల్రెడీ ఇల్లీగల్ గా అఫైర్ పెట్టుకున్నాడంట, దానివల్ల గొడవ జరిగింది అంటున్నారు.
చూసినాం సార్ మేము కూడా. మాకు కూడా బాధ అనిపిస్తుంది.
మీకు ఎలా ఎట్లా అనుకుంటున్నారు?
ఇల్లీగల్గా అంటే ఇక్కడైతే మాకైతే తెలియదు సార్, కానీ చాలా నరకం అనుభవించింది. సాయి పబ్లిక్ కార్డు ఉన్నది, మోడల్ కాలనీ ఉన్నది. వాళ్ళు చూసి ఆ బాధ భరించలేక ఖాళీ చేపించినారు. మోడల్ కాలనీ ఉన్నది, మోడల్ కాలనీలో కూడా చాలా టార్చర్ పెట్టి ఆ పాపను చాలా చిత్రహింస ఆ పాప భరించింది సార్. అట్లా ఇంకొక ఆడ మనిషికి జరగకూడదు, ఇంకొక మగ మనిషి బతుకు బతకకూడదు అని విసుగు విసుగు రావాలి సార్. వాళ్ళు వాళ్ళు ముప్పై ఏళ్ళు దాటింది సార్.
అంటే ఇక్కడ ఎన్నేళ్ళు ఉన్నారు వాళ్ళు? అదే పెళ్ళైనాక ఎవరైతే వెంకట మాధవి వాళ్ళ భర్త,
వాళ్ళు పెళ్ళైనాక ఏడు ఎనిమిదేళ్ళు ఉండింది సార్ ఆ పాప. ఈ ఒక నాలుగైదేళ్ల నుండి సార్ వాళ్ళు హైదరాబాద్ పోయింది.
అంటే అప్పటి నుండి కూడా టార్చర్ పెడుతున్నాడా?
అప్పటి నుండి చిన్న పాపే సార్, మా కళ్ళ ముందరే చదివింది అమ్మాయి కూడా. ఎవరితో మాట్లాడదు సార్, మనం పలకరిస్తే మనకైతే మన వాళ్ళు బయట పెట్టారు సార్.
అంటే టార్చర్ పెడుతుంటే ఎలాంటి టార్చర్ పెడుతుంటే ఏమో చెప్పేదా మీకు?
మేము అందరు ఇప్పుడు వీడియోలో వింటున్నాం. మేము అందరం ఈ సంఘటన జరిగిన తర్వాత వీడియో వాళ్ళు చెప్తుంటే వింటున్నాం మేము. ఇప్పుడు ఇక్కడనే జరిగింది సార్.
మీరు పెళ్లి పెళ్లి ఇక్కడ జరిగిందా? చూసారా మీరు? పోయారా?
చూసాం చూసాం, ఈ ఇంట్లోనే జరిగింది. పెళ్లి కూతురు పిలుచుకుపోతా అంటే వాళ్ళు ఎవరిని పిలిచకుండా మేము చూసినాం సార్. ఆ పాపను అంగడి పెట్టుకున్నారు బంకు బంకులో మేము పోతున్నా కూడా ఏదన్నా అవసరం ఉంటేనే మాట్లాడుతుంది అని మాట్లాడతారు.
మీరు చెప్పండి అమ్మా, మీరు చూసారు కదా, ఇలా ఇలా మీరు మీ చాలా యాక్చువల్ అంటే చాలా బాధాకరం అవుతుంది. ఇదే ఏరియాలో పుట్టిన పాపకి ఇది జరిగిందంటే మీకు అనిపిస్తుంది?
బాధ అయింది సార్, అన్నం కూడా తినబుద్ధి కాకుండా అది మాకు.
తినబుద్ధి కాకుంటుంటే సార్ మాకు ఆ పాపను చూస్తే చాలా ఎంత బాధ అనుభవిస్తున్నాము.
ఇట్లా బాగుండా మేము అందరం ఒక ఐకమత్యంగా ఉన్నాము. ఆ పాపను ఇట్లా చేసినారంటే నా బట్టకి చంపి పారేయాలి సార్. మా చేతికి ఇచ్చినా మేము చంపి పారేస్తాం ఆ నందనా బట్టకి, అంతే. అట్లా చేయాల వానికి. ఎవరు ఆడపిల్ల అయితే మా ఆడపిల్ల అయితే ఎవరు ఆడపిల్ల అయితే అట్లా చేయకూడదు సార్ వాడు.
ఒక్కసారి పిలుచుకురండి సార్, మేము చంపేస్తాం.
ఈయనే పెళ్ళి అయింది, ఈయనే అన్ని చేసినాం మేము. అన్ని చేసి ఇట్లా చేస్తే ఎట్లా అని అప్పవాడు ఇట్లా చేయొచ్చు నా బట్టకి? మా చేతికి ఇచ్చినా మేమైనా చంపి పారేస్తాం అందరం కలిసి, అంతే. అట్లా చేయాలి నా బట్ట.
ఒక్కసారి పోలీసు వాళ్ళతో తీసుకురండి సార్, మేము చంపేస్తాం.
ఒక్కసారి పోలీసు వాళ్ళతో పిలుచుకోరండి ఇవన్నీ, వాడికి వాడి దినం ఈయనే చేస్తాం. ఆ అంత బాధ అనిపిస్తుంది సార్. పాప ఎంత అబ్బో భూమి మీద ఏ ఆడపిల్ల అనుభవిస్తుంది అంత బట్టి వాడి బాధ తల్లి వేదన అనుభవించింది. వాడు ఊరికే మిలిటరీ ఉద్యోగం అనే కానీ ఏం సుఖపడింది నా బిడ్డ.
అంటే డైరెక్ట్ చెప్తున్నాను, నేను చంపినాను కానీ ఆధారాలు లేవు, నేను కోర్టులో చూసుకుంటున్నాను. మీరు ఏం చెప్తారు దానికి?
దానికి మేము కోర్టులో చూసుకుంటామంటే వాడి కాడ డబ్బు ఉంది చూసుకుంటున్నాడు అంటున్నాడు. ఆ డబ్బే వాడి కాడ లేకుండా చేస్తే ఏం చేస్తాడు?
కోర్టు వరకు వద్దు సార్. అసలు ఇక్కడికి తీసుకొస్తే మేము అందరం కలిసి చంపేస్తాం, ఎవరు అవసరం లే. కోర్టు గీటు ఏం
కోర్టు వరకు ఎందుకు సార్, వాడిని చంపేయాలి సార్. కోర్టు వరకు ఎందుకు మళ్ళా?
ఎస్పీ సార్ చెప్పి తొందరలో ఎన్కౌంటర్ చేస్తే అందరికి సంతోషం బాగుంటుంది సార్. ఎన్కౌంటర్ చేసేయాలి సార్ వాడిని. ఎక్కువసేపు ఉన్నా కానీ
అమ్మాయి అంటే చనిపోయినట్టు ఒక ఆధారం కూడా లేకుండా ఉంది. ఎలా అనిపిస్తుంది సార్ ఇలాంటి చావు ఎప్పుడు కూడా చూసింటాం మనం?
ఎప్పుడు ఎక్కడ దాలేదు సార్, ఎక్కడ చూడలేదు జీవితంలో. వాడు ఆ అమ్మాయిని విడిచిపెట్టి వాడు పక్కన ఉండి ఆమె బతుకు ఆమె బతుండే. ఇప్పుడు సన్న పిల్లలు అమ్మ అమ్మ అని అంటున్నారు సార్ వాళ్ళు. సన్న పిల్లలు, ఆ పిల్లలకి ఏం తెలియని ఏం తెలియని వయసు ఆ పిల్లలది. పాపం పదకొండేళ్ళు పాపకు, ఇంకో పిల్లోనికి ఏడు ఎనిమిది ఏళ్ళు ఉండట సార్. అమ్మ అమ్మ అంటున్నారు.
తల్లిదండ్రులు సార్ ఇద్దరు, మాధవి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మాయి.
తల్లిదండ్రులు లేని పిల్లలు సార్ ఎట్లా బతకాల సార్ వాళ్ళు? మమ్మీ మమ్మీ డాడీ డాడీ అంటారే, వాళ్ళు ఎట్లా బతకాల సార్? వాడిని అయితే ముక్కలు ముక్కలు, వాడిని వంద ముక్కలు నరికి వాడిని కూడా కుక్కర్ పెద్ద కుక్కర పెట్టి ఉడికేసి వాడిని ఉప్పుకొక కండ కారానికి ఒక కండ వేసి ఉడకబెట్టి గ్రైండర్లు వేసి వాడిని కూడా ఇట్నే తిప్పాలని మా ఆశ కోరుకుంటున్నాం మేము కూడా. ఒక కుటుంబంలో ఇప్పుడు ప్రపంచం అంతా భారతదేశం అంతా ప్రతి కుటుంబంలో వేదన ఉంది. ఆడపిల్లలు అంటే చాలా బాధపడుతున్నారు. చాలా వానికి అర్థం కావాలా, తోటి మగవాళ్ళకు కూడా అర్థం కావాలా. అది మేమైతే
చెప్పండి, అమ్మాయిని చూసింటారు కదా, ఏం చదువుకుంది అమ్మాయి, ఎలా ఉండేది?
ఏం చదువుకుందో తెలియదు సార్ మాకైతే. అమ్మాయి అయితే మా పొదుపులో ఉంది సార్.
ఎంబీఏ చేసింది సార్.
ఏం చదువుకుందమ్మా?
ఎంబీఏ చేసింది సార్. ఎంబీఏ చేసింది. వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలు సార్. అసలు ఇంట్లో నుంచి బయటికి రాకుండా పిల్లలను అంత బాగా చూసుకుంటున్నారు సార్. వాళ్ళను వాళ్ళ కష్టం ఏమో వాళ్ళది ఏమో పిల్లల్ని బాగా చదివించి ఏదో మంచి సంబంధం అని ఇస్తే వాడు అట్లా చేసినాడు సార్. వాడిని కోర్టు గేటుకు తీసుకుపోక తీసుకుపోక సార్, మధ్యలో చంపి పాడేయండి. వాడిని పారం పోకుండా కూడా వాడిని నరకం అనుభవించి చంపాలి సార్. వాడిని అంత బాధ అనిపిస్తుంది సార్. మాకు ఒక ఆడపిల్ల ఉంది, మరి అంత నరకమా సార్? అంత దుర్మార్గుడు వాడిని వాడిని చంపండి సార్. అసలు బతకని ఆఖరి వాడిని అయితే ఇంట్లో నుంచి బయటికి రాకుండా పిల్లలను ఎంత కష్టపడి సాకి ఏదో మిలిటరీ అని అట్లా పెళ్లి చేసేవాడు అంత నరకం అనుభవించాడు సార్. చిన్నప్పటి నుంచి పెళ్లి ఇక వాడు ఆర్మీ అక్కడ ఉంటే కూడా పాప ఇన్నే ఉన్నాయి సార్. పిల్లలు ఇద్దరు పుట్టినంత వరకు ఇన్నే ఉన్నది. వాడు రిటైర్మెంట్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా పక్క పోయినారు. ఆ తర్వాత ఇంకా అక్కడ ఏం చూపించాడు, ఏ నరకం చూపించాడో మాకు తెలియదు కదా సార్. ఇంకా ఇంకా హైదరాబాద్ వెనక వాడు ఇట్లా చేసి పెట్టినాడు.
పెళ్ళయి పదమూడేళ్ళైనా కూడా ఏడేళ్ల వరకు ఇదే కాలనీలోనే భార్య భర్తలు కూడా ఉండేవారంట. అదే ఏదైతే ఆర్మీలో పనిచేస్తున్నప్పుడు ఏదైతే డ్యూటీకి వెళ్ళినా కూడా అమ్మాయి అయితే ఇక్కడే ఉండేది పిల్లలతో పాటు. ఇంకా రిటైర్డ్ అయిన వెంటనే హైదరాబాద్కి అయితే వెళ్ళారు. ఇంత దారుణ సంఘటనకి గురి చేసిన ఎవరైతే ఉన్నారో గురుమూర్తిని శిక్షించాలా? ఇది కోర్టులో అంటే కోర్టులో శిక్ష కాకుండా అది కఠినంగా అయితే ఎన్కౌంటర్ కానీ లేదంటే మాకే చెప్తే మేమే చంపేస్తామని చెప్తే ఇక్కడ కాలనీ వాసులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, sumantv, Nandyal.